నిఘా బెలూన్ల కూల్చివేతపై భారత వాయుసేన ప్రత్యేకంగా సాధన చేసింది. అత్యంత ఎత్తులో ఉన్న బెలూన్స్ కూల్చే ఈ ఆపరేషన్లో రఫేల్ యుద్ధ విమానాలు పాల్గొన్నాయి. దీనిలో ఉపయోగించిన బెలూన్లకు పేలోడ్ను కూడా అమర్చారు. దానిని దాదాపు 55,000 అడుగుల ఎత్తులో ఒక క్షిపణి ప్రయోగించి కూల్చేశారు. దీంతో గగనతలంలో నిదానంగా కదిలే భారీ టార్గెట్ను కూడా కూల్చేసే సత్తా భారత్కున్నట్లు తేలింది. పొరుగు దేశాలపై నిఘా వేయడానికి చైనా ప్రత్యేకమైన బెలూన్లను వినియోగిస్తుంది. తాజాగా ఇటువంటి బెలూన్లను కూల్చివేసే అంశంపై భారత వాయుసేన తీవ్రంగా సాధన చేసింది. దాదాపు 15 కిలోమీటర్ల ఎత్తులో ప్రయాణిస్తున్న వస్తువును కూల్చడంపై కొన్ని నెలల క్రితం తూర్పు ఎయిర్ కమాండ్లో శిక్షణా కార్యక్రమం జరిగినట్లు ఓ ఆంగ్ల పత్రిక పేర్కొంది. 2023లో చైనా ప్రయోగించిన ఓ బెలూన్ అమెరికాలోని దక్షిణ కరోలినా గగనతలంలో ప్రత్యేకమైన సంచలనం సృష్టించింది. నాడు అమెరికా యుద్ధ విమానం F-22 సాయంతో దీన్ని కూల్చివేశారు. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల గగనతలాలపై ఎటువంటి బెలూన్లు కనిపించినట్లు వార్తలొచ్చాయి. భారత్లో కూడా త్రివిధ దళాల కమాండ్ ఉన్న అండమాన్ నికోబార్ దీవులపై ఇలాంటివి కనిపించాయి. దాదాపు 4 రోజుల తర్వాత అది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ బెలూన్లపై ప్రత్యేకమైన పరికరాలున్నట్లు అనుమానిస్తున్నారు. కొన్నింటిపై ప్రత్యేకమైన స్టీరింగ్ వ్యవస్థలు ఉండటంతో కీలక ప్రాంతాల గగనతలంలోనే వాటిని కొన్ని రోజుల పాటు తిప్పే అవకాశం ఉంది.